ఏం చేయాలి చెప్పండి? ఆగిపోవాలి. దేవుని స్తోత్రం. అక్కడ తోరణాలు కట్టకూడదు, పసుపు రాయకూడదు గుమ్మాలకి అన్నామనుకోండి, ఆఫ్ చేసేయాల. లేదు ఆ ప్రకారంగా చేస్తే మనకు వచ్చే ఆశీర్వాదాలన్నీ పోతాయని చెప్తే ఆగిపోవాలా. ఆగిపోకుండా ఎవరన్నా ఇంట్లో వాళ్ళు అలా చేశారు కదా, ఇలా చేశారు కదా, నామకార్థ క్రైస్తవులు ఉంటారు చేసేవాడు. అలాగ మనం చేయకూడదు. ఇది పెంతెకోస్తు సంఘము, ఇది వధువు సంఘము. ఈ వధువు సంఘము పరలోకం వెళ్ళడానికి సిద్ధపడుతున్నాం కనుక ఏ విధమైన కళంకము లేకుండా, అది ముడతైనను మచ్చైనను ఏది లేకుండా దీన్ని పరిశుద్ధపరచవలసిన బాధ్యత పరిశుద్ధాత్ముడికి ఉంది కనుక అది మేము బోధించవలసిన బాధ్యత మాకుంది. దేవుని చేత దాన్ని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను. దేవుని స్తోత్రం. అది కళంకమైనను ముడత అయినను ఏది లేకుండా ఉండాలంటే నువ్వు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. దేవుని స్తోత్రం. దైవ సేవకులు చెప్పిన ప్రకారముగా సంఘము జీవిస్తే ఏదో గడిలో బూర శబ్దం రోగినప్పుడు తప్పనిసరిగా సంఘము ఎత్తబడుతుంది. మొన్న దినాన్ని మీటింగ్లో మనతో మాట్లాడినటువంటి 2వ తారీఖున మనతో మాట్లాడినటువంటి ఆ యొక్క ఐజియా గారు చెప్పిన మాటలు చాలా శ్రేష్టమైన మాటలు. సంఘము ఎలా ఉండాలి, సంఘము ఎత్తబడినప్పుడు ఏం జరుగుతుంది అని ఎంతో చక్కగా చెప్పారు. ఆయన రాకడ కొరకై సిద్ధంగా ఉన్నాం. మనం ముడత కళంకాలు ఏమీ లేకుండా మనలను మనం పరిశుద్ధపరుచుకుని ఆ రాకడ కొరకు సిద్ధపడి ఉండాలని కోరుతున్నాము. సేవకుడు ఏది
ఈ మధ్యాహ్న కాల సమయంలో మనం అందరం మరలా ఈ యొక్క పరిశుద్ధ ఆరాధన మూలముగా దేవుని ఇంటికి చెందినటువంటి మనొక్కడు మన మన కుటుంబాలను విడిచిపెట్టి ఈ దినమును దేవుని సన్నిధిలో ఆనందించడానికి, సంతోషించడానికి, దేవుని సన్నిధిలో ఆయన ఆరాధించి ఆయన ద్వారా ఆశీర్వాదాలు పొందడానికి ఒక పరలోకపు కుటుంబంగా పరలోకపు ఇంటిలోనికి మనం అందరం కూడా వచ్చాం. అందుకొరకు దేవునికి స్తోత్రం చెప్దామా? స్తోత్రం చెప్దాం.